దేవునికి మహిమ కలుగును గాక. సమయంలో 34వ కీర్తన 14వ వచనంలో కీడు చేయటం మానుడి, మేలు చేయటం నేర్చుకునుడి అనే మాట రాయబడి ఉంది. మరి నేడు మనము చూస్తే ఆపద తలపెట్టేవారు, కీడు చేసేవారు, బాధ పెట్టేవారు, బాధించేవారు, అన్యాయం చేసేవారు, అన్యాయంగా మరొకరి దగ్గర లాక్కునేవారు మరి ఎక్కువైపోతూ ఉన్నారు. అంటే ఒక మనిషికి, సాటి మనిషికి హాని చేసేవారు ఎక్కువైపోతూ ఉన్నారు. మరి దేవాది దేవుడు తన భక్తుడైన కీర్తనకారుడు చెప్తున్నది ఏంటంటే, కీడు చేయటం మానుడి, మేలు చేయటం నేర్చుకునుడి. మేలు చేసేవారుగా మనం ఉండాలి. ఎందుకంటే దేవాది దేవుడు మనలను మేలు చేసి ఆయన రక్షించారు. మన పక్షమున ఆయన మరణ అర్పణ అనే మేలు చేసి మనలను రక్షించారు. ఆయన బిడ్డలైన మనం కూడా కీడు చేసేవారుగా ఉండకూడదు, మేలు చేసేవారుగా ఉండాలి. మేలు చేద్దాం సమాజానికి, సంఘానికి, కుటుంబానికి. God bless you. Praise Lord.